అయితే ఇక్కడ ఒక విషయాన్ని మీరు బాగా జ్ఞాపకం చేసుకోవాలి. ఆ యొక్క నావ సముద్రంలో ఉన్నప్పుడు ఆ యొక్క ఒక్కొక్కసారి ఆ కెరటాలు కానీ అవి కానీ ఆ నావను ఏం చేయొచ్చు, పడేయచ్చు. లేకపోతే ఎక్కువ తుఫాను కానీ ఏదైనా వచ్చి జాలర్లకు ఏదైనా ప్రమాదము జరగచ్చు. కానీ ఈ ఉదయ సమయంలో మీరు జ్ఞాపకం చేసుకోవాల్సిన విషయం ఏమిటి అంటే, ఈ లోకము అనే యొక్క సముద్రంలో మనం ఉన్నాము కనుక దేవుడు వాక్కు స్పష్టంగా మనకేం తెలియజేస్తుందంటే, నేను మీకు చుక్కానిగా ఉన్నట్లయితే, నేను మీకు నడిపించేవాడిగా ఉన్నట్లయితే ఏ విషయంలో కూడా ఏ ప్రమాదము కూడా మిమ్మల్ని ఏమి చేయదు. స్తోత్రం చెల్లించండి. ఎందుకు అంటే దేవుడు మనకు చుక్కాని అయి ఉన్నాడు. ఎందుకంటే ఆ యొక్క సముద్రంలో ఆ నావకు తెలియదు ఎప్పుడు ప్రమాదం వస్తుందో, లేకపోతే ఆ సముద్రంలో ఉన్న ఆ జాలర్లకు తెలియదు ఎప్పుడు ప్రమాదం వస్తుందో. కానీ నీవు కలిగి ఉన్న దేవుడికి, నువ్వు ఆరాధించే దేవుడికి, నువ్వు వెంబడించే దేవుడికి, నువ్వు ఆశ్రయించే దేవుడికి నీ జీవితంలో రానున్న దినాలలో ఎలాంటి సమస్యలు వస్తాయో, నువ్వు నడుస్తుండగా ఎలాంటి శోధనలు వస్తాయో, నువ్వు ఎలాంటి విపత్తుల్లో ఉంటావో ఆయన నీకు ఆయన తెలుసు కనుక నిన్ను వాటిలో నుండి తప్పించి వాటిలో నుండి విడుదల కలగజేసి మీ జీవితాలు దివ్యమానంగా ముందుకు తీసుకెళ్ళడానికి ఆయన ఏం చేస్తారంటే ఇష్టపడే దేవుడై ఉన్నాడు. సో కొంచెం మన విషయాన్ని జ్ఞాపకం చేసుకుందాం. ఇప్పుడు సముద్రం వెళ్తుంది, ఈ యొక్క పెద్ద నావ ఉంది, కానీ చిన్న దిక్సూచి ఉంది. ఆ దిక్సూచి ద్వారా పూర్తిగా ఆ నావను ఏం చేయొచ్చు, కంట్రోల్ చేయొచ్చు. అలాగే బాగా జ్ఞాపకం చేసుకోండి, ఈ యొక్క ఓన్ బాడీ అంతటిని కూడా హృదయం ఏం చేస్తుంట, కంట్రోల్ చేస్తుంది. ఏంటంటే హృదయము. అయితే మొట్టమొదటిగా ఈరోజు ఈ హృదయాన్ని గురించి మనం కొంతసేపు ఏం చేసుకుందాము, ధ్యానం చేసుకుందాం. అంటే ఈ హృదయంలో ఎక్కడన్నా ఏ ఆలోచనలన్నా ఏ తలంపులన్నా ఏవైనా సరే ఎక్కడి నుండి ప్రారంభించబడతాయంట, ఈ హృదయములో నుండి ప్రారంభించబడతాయి. అయితే మొట్టమొదటిగా ఈ హృదయము దేవుడు ఏం చేయమంటున్నాడు, ఈ హృదయము ఎలాగ ఉంటే ఎలాగ మన జీవితాల్లో దీవెనలు ఆశీర్వాదాలు పొందుకుంటామో మనం జ్ఞాపకం చేసుకోవాలి. మన కన్ను చూస్తుంది, అన్ని ఏవి మన కాళ్ళు వెళ్తాయి, కానీ ఈ హృదయము మొత్తం ఈ మైండ్కి ఏం చేస్తారంటే ఆలోచన ఇచ్చి ఈ చేతుల ద్వారా, ఈ కాళ్ళ ద్వారా, అలాగే ఈ చెవుల ద్వారా, ఈ నోటి ద్వారా, ఈ కంటి ద్వారా చేసినవి మళ్ళీ మనకు కావాల్సినట్టుగా చేస్తుంది. ఈ సత్యాన్ని మనం బాగా జ్ఞాపకం చేసుకోవాలి. అయితే ఈరోజు హృదయం గురించి దేవుడు ఏం మాట్లాడుతున్నాడు? సామెతలు ఇరవై మూడు ఇరవై ఆరు.